అల్లూరి సీతారామరాజు జిల్లా గంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో Gangapalem R&R colony, Malapadu R&R colony, Ganugulagondi, Nagulapalli, Sitaram R&R colony, Pothavaram, Penikelapadu R&R colony, Chinnarigandi గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు కోరుతూ ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
ప్రతి క్షణము ప్రజల కొరకు నడిచిండన్నా
ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈవేళ ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ధనలక్ష్మి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఎంపీ అభ్యర్థిగా మన తనుజరాణి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇద్దరికీ కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో మన ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని గెలిపించమని మీ అందరికీ కూడా అభ్యర్థించడం కోట గురించి రావడం జరిగింది. 5 సంవత్సరాల్లో.